బాహుబలి మొదటి భాగం వచ్చిన కొత్తలో.
సార్.
ఆ చెప్పు, ఏం కావాలి?
సార్, ఒక రెండు రోజులు సెలవు కావాలి, ప్లీజ్ ఇవ్వగలుగుతారా?
సెలవు ఇవ్వడానికి కుదరదు, ఏం లేదు కానీ పోయి పని చేసుకోపో.
సార్ సార్ ప్లీజ్ సార్, ఎట్లా అయినా సెలవు ఇప్పియండి సార్.
సరే, నువ్వు వినేటట్టు లేవులే కానీ నేను అడిగేదానికి సమాధానం చెప్పు, అప్పుడు చూద్దాం.
సార్ అడగండి సార్, చెప్తాను.
కట్టప్ప బాహుబలిని ఎందుకు పొడిచాడు అది చెప్పు.
అడగంగానే సెలవు ఇవ్వలేదని పొడిచారు సార్ కట్టప్ప.
రెండు రోజులా? రెండు రోజులు ఎందుకు? ఆరు రోజులు తీసుకో. కావాలంటే సార్ వాళ్ళతో పైన నేను మాట్లాడతాను, సరేనా? వారం రోజులు తీసుకో.
అయ్యో జేబులు డబ్బులు పోయినాయి.
ఎరా పొరా,
ఆయరా బాగున్నారా?
బాగున్నారా? అరే నేను తీర్థయాత్రలకి వెళ్ళాలనుకుంటున్నారా, కొంత డబ్బు ఉంటే సాయం చేయరాదు?
తీర్థయాత్రలు అంట వీడికి. తీర్థయాత్రలు ఎందుకురా? పొద్దున్నే లెగవగానే వాట్సాప్ ఓపెన్ చేయరా, అందరూ వాట్సాప్ ఓపెన్ చేయి, చేసే అన్ని దేవుళ్ళు వస్తారు, వస్తే దర్శనం అయింది, అదే నీకు తీర్థయాత్ర.
బావా, నువ్వు సిగరెట్ తాగుతావా బావా? తాగను. మందు తాగను. అమ్మాయిల జోలికి వెళ్తావా? అస్సలు వెళ్ళను. బావా, నువ్వు ఇంత అందంగా ఆనందంగా ఉండడానికి కారణం ఏంది బావా? అబద్ధాలు. అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది కూడా అబద్ధమే. ఆ?
అబ్బబ్బబ్బబ్బ, ఏమి దగ్గాయా నీ దగ్గు? అరగంట నుంచి దగ్గుతున్నావు నేను, ఈ దగ్గుని వెళ్ళలేకపోతున్నా నేను.
ఇంతకన్నా పెద్దగా తగ్గటం నా వల్ల కాదయా.
హాయ్ అన్నాయ్.
ఏంట్రా ఏంటి అలా నీరసంగా కనపడుతున్నా? రాత్రి నిద్రపోలేదా ఏంటి?
రాత్రే కాదన్నాయ్, నాలుగైదు రోజుల నుంచి రాత్రిపూట నిద్ర పట్టట్లేదు అన్నయ్య అసలు.
ఏంటి నిద్ర పట్టట్లేదా? ఏది ఆ సోఫాలో అలా కూర్చో. చిన్నడా, ఏయ్ చిన్నడా, చిన్నడా, నిద్ర పట్టలేదంట, నిద్ర పట్టట్లేదు. డామ్రో సోఫానా మజాకా? ఎలాంటి నిద్ర పట్టనోడికైనా సరే ఈ సోఫాలో అలా కూర్చుంటే అలా నిద్రలోకి వాలిపోవాల్సిందే.
ఆడికిరా పోయేస్తున్నా ఎవరా? అన్ని విషయాలు నాకు తెలుసాను అంటున్నావు కానీ నాకు ఒక విషయం చెప్పురా.
ఏ విషయమైనా అడుగురా, చిటికలో చెప్పేస్తా.
మంత్రసాని అని ఎవరిని అంటారు?
ఇది కూడా తెలియదురా నీకు? మంత్రి గారు ఉంచుకున్న ఆవుల్ని మంత్రసాని అంటారు.
మంత్రి గారు ఉంచుకున్నామని మంత్రసాని అంటారా? ఇట్లా కూడా అంటారా?